ప్రస్తుతం మనం గాంధీ హాస్పిటల్లోనూ ఇక్కడ పూర్తి మొత్తంలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ఏదైతే మృతుడు ఏదైతే విశ్వేశ్వరచారికి సంబంధించి కూడా చాలా పెద్ద ఎత్తున ఇక్కడ బీ సంఘం నేతలు కూడా పోలీసులతో వాగ్వాదం జరుగుతూ ఉంది. పోలీసులు కూడా కొంత అత్యుత్సాహం ప్రదర్శించి ఏదైతే బీ సంఘం సంబంధించినటువంటి నేతల మీద కూడా దాడి చేసినటువంటి పరిస్థితులు కూడా మనం చూడవచ్చు. ప్రస్తుతం మనతో పాటు ఒక బీ సంఘం సంబంధించినటువంటి నేత ఉన్నారు. ఆయనకు సంబంధించినటువంటి షర్ట్ ఏ విధంగా చింపేసినటువంటి పరిస్థితి కూడా ఇక్కడ కనబడుతూ ఉంది. ఆయన భౌతికంగా దాడి చేస్తూ కూడా దూషించినటువంటి పరిస్థితి నెలకొందంటూ ఏదైతే బీ సంఘం సంబంధించినటువంటి నేత ఆరోపిస్తూ ఉన్నారో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అసలు ఏంది ఇంత హైటెన్షన్ వాతావరణం నెలకొంది, పోలీసుల అత్యుత్సాహాన్ని ఎట్లా చూడొచ్చు అంటారు?
పోలీసు వాళ్ళు బాగా హైరాణ చేశారు. ఈ ప్రభుత్వం వాళ్ళని ఇది చేసి మమ్మల్ని కొట్టడం కూడా జరుగుతుంది. వాళ్ళని ఆయనని ఎక్కడికి తీసుకుపోతారో తెలియని పరిస్థితి. ఆయనని రాత్రి నుంచి ఇక్కడే ఉన్నాం మేము. ఇక్కడ నుంచి వచ్చిన తర్వాత కూడా రాత్రి నుంచి చూసినా కానీ ఏది కూడా మాకు స్పందించట్లేరు, చెప్పట్లేరు, ఏం చెప్పట్లేరు. ప్లస్ మాకు తెలియకుండానే ఆ బాడీని తీసుకెళ్తున్నారు. దానికోసం అని ఆపి మాకు సూపరింటెండెంట్ తోటి మాకు ఒక సమాచారం ఇవ్వాలి, డిక్లరేషన్ ఇవ్వాలని చెప్పేసి అన్నందుకు అడ్డుకున్నందుకు మమ్మల్ని కొట్టి షర్టు మొత్తం చింపేశారు. బాగా ఇబ్బంది పెట్టారు. ఆయనకు ట్రీట్మెంట్ కూడా చక్కగా ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం చాలా దారుణమైన ఇది. బీసీ సంఘాలకు బీసీలకు ఏం చేయలేని పరిస్థితి. ఆ రోజు గెలిచే రోజు చెప్పిన పరిస్థితి రేవంత్ రెడ్డి గారు వేరే చెప్పారు. దానికి 42% డిక్లరేషన్ ఇస్తామని ఇవ్వకుండా ఇదంతా చేసి ఎక్కడెక్కడనో ఇబ్బంది పెడుతురు. ఈ చాలా
ఇప్పటి వరకు విశ్వేశ్వరచారికి సంబంధించినటువంటి సమాచారం కావచ్చు, హెల్త్ బులెటిన్ కావచ్చు, ఏమైనా రిలీజ్ చేసి బంధువులకు కావచ్చు, బీ సంఘం నేతలు కావచ్చు చెప్పే ప్రయత్నం ఏమైనా డాక్టర్లు కానీ పోలీస్ అధికారులు ఏమైనా చేసిరా?
ఎవరు కూడా చెప్పలేదు. రాత్రి వట్టిజాన యాదవ్ గారు ప్లస్ చెరుకు సుధాకర్ డాక్టర్ గారు మేము అందరం కలిసి 2 గంటల టైంలో తీర్మానం 2 గంటల టైంలో ఇక్కడికి వచ్చినప్పుడు మమ్మల్ని అందులోకి ఎలో కూడా చేయనీయలేదు. ఆపేసిరు, అడ్డుకున్నారు. అడ్డుకొని ఏ సమాచారం లేకుండానే ఆయనని ట్రీట్మెంట్ కూడా చక్కగా ఇవ్వలేదు. ఇవ్వకుండా ఆయన చనిపోవడం కారణం సూపరింటెండెంట్ వచ్చి మాట్లాడాలని కోరితే కూడా ఆయన రాలేదు. teenmar mallanna గారు వచ్చి పిలిచినా కానీ రౌండ్ టేబుల్ వేసి లోపల పిలిచినా కానీ రాలేదు. రాకపోగా ఇట్లా బట్టలు చించేసి కొట్టడం మాత్రం జరుగుతుంది.
అంటే ఇంత పెద్ద